నమస్తే ప్రజలారా, దయచేసి ప్రతి నిరుద్యోగికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా షేర్ కావాల్సిన అవసరం ఉంది. సో ముందుగా బాధ అనిపిస్తూ ఉంది, సిగ్గు అనిపిస్తూ ఉంది మార్పులో భాగస్వాములు అయినందుకు. మీకు అందరూ తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాలు తిరిగినాం. ఆనాడు కేసీఆర్ పోవాలి, మార్పు వస్తేనే మనం బతికే అవకాశం ఉంటుందని చెప్పి చాలా ప్రాంతాలు తిరిగినాం. సో ప్రజలు కూడా మనం మాట్లాడిన మాటలకు నమ్మి నిజంగా మార్పు వస్తే మన బతుకులేమన్నా బాగుపడతాయేమో అనుకున్నారు. congress party ముఖ్యంగా వంద రోజులలో మార్పులు తీసుకొని వస్తామని ప్రతి దానికి వంద రోజుల రీజన్ చెప్పినారు. వంద కాదు రెండు వందల రోజులు కూడా కావస్తా ఉన్నది. congress party తీసుకుంటున్న నిర్ణయాల్లో ఎటువంటి మార్పులు అయితే కనిపిస్తలేదు. సో దానికి నిజంగా సిగ్గుపడతా ఉన్నా. సో మరి రేవంత్ రెడ్డికి ఎవరు ఆ ఆలోచనలు ఇస్తూ ఉన్నారు? లేకపోతే చంద్రబాబు ఏమైనా అటువంటి ఆలోచనలు ఇస్తూ ఉన్నాడా? లేకపోతే చంద్రబాబు revanth reddy ఇద్దరు కలిసి తెలంగాణని ఆగం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? సో ఇవంతా చర్చ జరుగుతూ ఉంది. సో అయితే నేను విద్యాశాఖ ముట్టడి ఉంటే నిరుద్యోగులు అక్కడ ముట్టడి చేస్తూ ఉంటే అక్కడ కవరేజ్ కనుక వెళ్ళినా, సో అట్లీస్ట్ మీడియా కూడా కవర్ చేసుకునే పరిస్థితి లేదు. నిరుద్యోగులు అట్లీస్ట్ వాళ్ళ నిరసన కార్యక్రమం చేద్దామన్నా కూడా పోలీసులు ఎక్కడెక్కడ అడ్డుకొని అరెస్టులు చేసిన పరిస్థితి మనం చూసినాం. సో అక్కడ నుంచి నేరుగా congress party నుంచి బహిష్కరించబడ్డ ప్రశ్నించే గొంతుక ప్రజల పక్షాన కేసీఆర్ పాలన పైన పోరాటం చేసి మళ్ళీ congress party పైన కూడా అదే పోరాటం చేస్తూ ఉంటే congress party bakka judson గారిని సస్పెండ్ చేసినది. సో ఆయన నన్ను సస్పెండ్ చేసినా పర్లేదు, నాకు ఎటువంటి పదవి లేకున్నా పర్లేదు, కాంగ్రెస్ పార్టీలో నాకు సభ్యత్వం లేకున్నా పర్లేదు, నేను ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన పోరాడతానని చెప్పి గత కొన్ని రోజులుగా పోరాటం చేస్తూనే ఉన్నాడు. సో గత ఏడు రోజులుగా bakka judson అన్న వాళ్ళ ఇంట్లోనే ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఏడు రోజులుగా అంటే తిండి లేక నీళ్లు తీసుకోకుండా మనం ఒక గంట లేట్ అటు ఇటు అయితేనే మన బాడీ మనకు సహకరించదు. అటువంటిది నిరుద్యోగుల పక్షాన గత ఏడు రోజులుగా దీక్ష చేస్తూ ఉన్నాడు. ఇప్పటివరకు గవర్నమెంట్ స్పందించకపోవడం నిజంగా బాధాకరణం. సో ముఖ్యంగా congress party ఆలోచించుకోవాలి. ఎలక్షన్ల కంటే ముందు మీరు ఇచ్చిన హామీలే కదా. ఒకసారి bakka judson అన్న పెట్టిన డిమాండ్ కూడా మీరు చూడొచ్చు. bakka judson అన్న కూడా ఏ తరహాలో ఎట్లా ఉన్నాడో కూడా ఒకసారి మీరు పొజిషన్ చూస్తే అర్థమవుతుంది. సో ఒకసారి డిమాండ్స్ కూడా చూడొచ్చు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు వన్ is to hundred ప్రకారం ఇవ్వాలి. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్షలు పెట్టాలి. డిఎస్సి పోస్ట్పోన్ చేయాలి. Mega D S C TET normalisation, Gurukula down merit list, G O forty సిక్స్ను రద్దు చేయాలని చెప్పి ఆ డిమాండ్స్తో డిమాండ్స్తో పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. దానికి తోడు సీఎంగా రేవంత్ రెడ్డిని తొలగించాలి, టీజీపీఎస్సీ చైర్మన్గా అవినీతి మహేందర్ రెడ్డిని తొలగించాలి. సో ఎప్పుడైతే అవినీతి మహేందర్ రెడ్డిని టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ చైర్మన్గా నియమించారో సో నిరుద్యోగులకు ఎటువంటి న్యాయం జరగదు అని చెప్పి ఆనాడే మనం పదే పదే మొత్తుకున్నాం. అయినా కానీ ఒక అవినీతి పరుని మహేందర్ రెడ్డిని తీసుకొని వచ్చి పెట్టారు. సో ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించాలి. ఏ హామీలు అయితే మీరు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చినారో వంద రోజులలో మార్పులు తీసుకొని వస్తాం, మెగా డిఎస్సి తీసుకొని వస్తాం, లేకపోతే ఉద్యోగ కల్పన తీసుకొని వస్తాం, లేకపోతే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా, గత పాలకుడు ఏ ఇబ్బందులు అయితే నిరుద్యోగులకు పెట్టిండో అటువంటి ఇబ్బందులు లేకుండా మేము నిర్మిస్తామనేది అయితే మీరు చెప్పారో. సో ఇప్పటికైనా revanth reddy కాస్త సోయిలోకి రావాలి, మాట్లాడాలి. అట్లీస్ట్ గవర్నమెంట్లో ఉన్న కొంతమంది, అందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు bakka judson అన్న పరిచయమే, కానీ ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి కనీసం పరామర్శ పరామర్శించకపోవడం, మద్దతు తెలుపకపోవడం బాధాకరం. సో ఇప్పటికైనా revanth reddy పట్టించుకోవాలి. ఏ సమస్యల కోసమైతే bakka judson గారు పోరాట పోరాడుతూ ఉన్నాడో ఆ నిరుద్యోగ సమస్యలకు పరిష్కారం చూపకపోతే సో ఖచ్చితంగా మరో పోరాటం మేము అందరం చేస్తాం. bakka judson రాముగా నా వ్యక్తిగతంగా జడ్సన్కు అండగా ఉంటాం. రేపు పొద్దుగాల జడ్సన్కు ఏమి జరిగినా కానీ పూర్తి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న revanth reddy, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరిది బాధ్యత. మీ మీపైనే ప్రజలు రేపు పొద్దుగాల తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది. bakka judson ఏమి జరిగినా కానీ ఆయన ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో నిరుద్యోగుల సమస్యలకు పరిష్కారం దొరికే వరకు నా పోరాటం కంటిన్యూ చేస్తా అని చెప్పి జడ్సన్ అంటా ఉన్నాను. దయచేసి గవర్నమెంట్ పట్టించుకోవాలి, నిరుద్యోగ సమస్యలకు పరిష్కారం చూపాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ పట్టించుకోకపోతే సో ఖచ్చితంగా ఏ మార్పు కోసం అయితే భాగస్వామ్యమైనావో సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పైన మరో పోరాటం.
నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఒక పూర్తి ఎజెండాతో. వీళ్ళు నిరుద్యోగుల సమస్యలను ఖచ్చితంగా తీరుస్తామనే అజెండా తీసుకొని వచ్చారు. కానీ నిరుద్యోగులు ఏదైతే ఆశించారో వాళ్ళకి ఫలితాలు అందట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెగా డిఎస్సి వేస్తామని చెప్పిర్రు, ఇరవై రెండు వేల ఖాళీలు ఉన్నాయని గతంలో ఇదే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి revanth reddy చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాం, గ్రూప్ టూ గ్రూప్ వన్ పోస్టులు పెంచుతాం, జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తాం. ఇదే కాంగ్రెస్ నాయకులు యూత్ అధ్యక్షుడు యూత్ అధ్యక్షుడైనటువంటి శివసేనారెడ్డి ఇదే నిరుద్యోగులని రెచ్చగొట్టి ధర్నా చౌక్లో ధర్నా చౌక్లో కూర్చోబెట్టి జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామంటూ కూడా వాళ్ళతో ధర్నాలు చేపించిండు శివసేనారెడ్డి. ఇదే తీన్మార్ మల్లన్న గతంలో నిరుద్యోగులను ఖచ్చితంగా నీకు మీకు అన్యాయం చేయము, ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి జీవో ఫార్టీ సిక్స్ నేను నన్ను గెలిపించండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని అదే తీన్మార్ మల్లన్న చెప్పిండు. ఇప్పుడు ఎమ్మెల్సీ అయిన తర్వాత కనీసం జీవో ఫార్టీ సిక్స్ అభ్యర్థులను వాళ్ళ వాళ్ళ మాటలు వినడానికి కూడా ఇష్టపడట్లేదు ఇదే మల్లన్న. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మెగా డిఎస్సి అడిగిపోయింది, గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు ఎక్కడికి పోయినాయి, జీవో ఫార్టీ సిక్స్ రద్దన్నారు, అదేమైంది? ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, అది ఎక్కడికి పోయింది? దాదాపు ఇప్పుడు ఏడు నెలలు గడుస్తూ ఉన్నది, ఓన్లీ కేవలం ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు వేసారు. అది కూడా కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లకి వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు మేము అధికారంలోకి రాగానే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని వీళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే మందికి పుట్టిన బిడ్డని మన బిడ్డ అని చెప్పుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ వచ్చిన ఆయన హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్కి వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారు, అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు.
రెండు లక్షల ఉద్యోగాలు ఏడాదిలో భర్తీ చేస్తామని చెప్పారు. ఆల్రెడీ సగం గడిచిపోతుంది, ఏడు నెలలు దాటిపోయింది. ఇవన్నీ ఎప్పుడు భర్తీ చేస్తారు? ఖచ్చితంగా నిరుద్యోగుల తరపున పోరాడుతున్నటువంటి bakka judson గారు గతంలో ఆయన ఇదే నిరుద్యోగుల సమస్యల గురించి టీఆర్ఎస్ పాలనపై కొట్లాడిండు. ఇప్పుడు అదే అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా మీద కూడా పోరాటం చేస్తున్నాడు. సో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించమంటున్న ఆయనకి ఏదో పదవులు ఇవ్వమని కాదు, లేకపోతే ఎమ్మెల్యేలు, మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు ఇది కాదు అడిగేది. ఆయన నిరుద్యోగులను ఖచ్చితంగా ఆదుకోండి అని చెప్తున్నాడు. దాదాపు ఆయన ఏడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాడు, అమరణ నిరాహార దీక్ష ఉన్నాడు. కనీసం ప్రభుత్వ పెద్దలెవరు కూడా ఇక్కడికి వచ్చి ఆయనను పట్టించుకోని పరిస్థితి. అదే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించిన ఏకైక వ్యక్తి bakka judson గారు. సో ఆయనను కాంగ్రెస్ పార్టీ బహిష్కరించినప్పటికి కూడా ఆయన రేవంత్ రెడ్డిపై పోరాటం ఇప్పటికి కూడా ఆపట్లేదు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగులందరి ఆ నిరుద్యోగులందరూ ఖచ్చితంగా bakka judson గారికి మద్దతు ఇవ్వాలి. మరొక పోరాటం revanth reddy పాలనలో మరొక పోరాటం ఖచ్చితంగా వస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నిరుద్యోగుల ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్ల మీదకి రావడం, ధర్నాలు చేయడం, అదే టీజీపీఎస్పీ ముట్టడీలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. పదేండ్లలో జరిగిన జరగనటువంటి ఏదైతే అభివృద్ధి చేస్తామని చెప్పారు వీళ్ళు, కానీ అభివృద్ధి మాట పక్కన పెడితే నిరుద్యోగులని మోసం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా నిరుద్యోగుల తరపున ఏర్పడ్డ ప్రభుత్వం ఇది కాంగ్రెస్ పార్టీ. అదే నిరుద్యోగుల చేతుల్లో మళ్ళీ రాబోయే రోజుల్లో కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇలాంటి దీక్షలు చూస్తూ ఉన్నాం. bakka judson గారు కనీసం ఆయన ఏడు రోజులైనా కూడా ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైతే అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలని గ్రామ గ్రామాన ఏదైతే మైక్ పట్టుకొని తిరిగినామో ఇప్పుడు అదే పరిస్థితి. ఖచ్చితంగా గ్రామాల్లోకి వెళ్తాం, ఇదే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఓడగొట్టమని స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టే దిశగా గ్రామాల్లో తిరుగుతాం, కాంగ్రెస్ పార్టీని బొందబెట్టే దిశగా కూడా ప్రజల్లోకి తీసుకుపోయి వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ చేస్తాం ఖచ్చితంగా. సో bakka judson గారికి మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ డిమాండ్లు అయితే ఏవైతే ఉన్నాయో D S C, group one, group two, G O forty six ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే గతంలో ఏదైతే పోరాటం చేసినామో అదే పోరాటం ఇప్పటికి కూడా కొనసాగిస్తాం. కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం ప్రకటించే అవకాశం తొందరలోనే ఉండబోతుంది.